హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి లెలిన్ కాటన్ అండి. ఇది లెలిన్ కాటన్లో మనకి నాలుగున్నర నాలుగు మీటర్ల కానించి ఐదున్నర ఐదు మీటర్ల దాకా వస్తుందండి. అయితే ఇవి అతి తక్కువ ధరకే అండి. ఇదే ఫ్రెష్ చీర ఆరు వందల యాభై రూపాయలు ఉందండి. మైనర్ మిస్టేక్స్లో వస్తేనే ఆ రేటు ఉన్నాయండి. అయితే ఈ చీర వచ్చేసరికి నాలుగున్నర నుంచి ఐదున్నర దాకా అనుకోండి అని ఉంటుందండి ఒక్కో చీర. ఓకేనా? ఈ శారీస్ నేను ప్రతిసారి కూడా డా అయితే ఒక్కో దానికి డ్యామేజ్ కూడా రావచ్చు. ఇది రెండు వందల తొంభై తొమ్మిది అండి. మినిమం త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఒక శారీ టూ శారీస్ పార్సల్ వేయనండి. ఇదిగోండి, ప్రతి శారీ కూడా ఇలాగే వస్తుంది. లెలిన్ కాటన్ అంటే మీకు తెలుసు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కొంచెం అడ్జస్ట్ అయ్యి కొంచెం చిన్న ముక్క వేసుకుంటాను నేను అనుకుంటేనే బుక్ చేసుకోండి. ముక్క చేసుకొని కుట్టించుకుంటాం, లేదు లాంగ్ ఫ్రాకులు కాటన్ కదా, ఎండాకాలం కదా, అలా ఉపయోగించుకుంటాము అనుకుంటేనే తీసుకోండి. నాలుగు మీటర్లు రావచ్చు, నాలుగున్నర రావచ్చు, ఐదు మీటర్లు రావచ్చు అండి. ఓకేనా? బాగుందండి చీర అయితే. కలర్ అయితే కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ప్యూర్ లెలిన్. ఇది వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది అండి. ఓకేనా?
ఉంది ఉంది అన్నీ కలిపి
ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి మనకి. శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్ వచ్చింది. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎలా ఎలా వచ్చినా కూడా పర్లేదు, నాలుగు మీటర్లు అయినా నాలుగున్నర మీటర్ అయినా పర్లేదండి. అడ్జస్ట్ అయ్యి ముక్కేసుకుని కుట్టుకుంటాను. ఈ లెలిన్ కాటను ఈ కాస్ట్కి రాదు కదా అనుకున్న వాళ్ళైతేనే బుక్ చేసుకోండి అండి. బుక్ చేశాక చిన్న చీరలు వచ్చాయండి, నాలుగు మీటర్లు వచ్చాయండి, మేమేం చేసుకుంటామని నన్ను మమ్మల్ని క్వశ్చనించొద్దండి. ఎందుకు అంటే ప్రతిదీ కూడా చెప్పి అమ్ముతున్నామండి. మేమేమి ఇది ఫ్రెష్ అండి, పెద్ద చీరలు వస్తాయని చెప్పి అమ్మట్లేదు. చిన్న చీరలనే వస్తాయి, కానీ అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకొని నాలుగు మీటర్లు వచ్చాయని చెప్పి మళ్ళీ నాకు పంపించి వద్దండి, ఇలా చేయొద్దు. ఓకేనా? మరీ మూడు మీటర్లు మూడున్నర మీటర్ ఏం రాదండి. నాలుగు మీటర్లు నాలుగున్నర కన్నా ఎక్కువే వస్తుంది కానీ తక్కువ రాదు. శారీ చూసారా, మంచి సపోటా రంగు, ఇలా బార్డర్ వచ్చింది.
స్నఫ్ కలర్
బాగుందండి చాలా. పీచ్ కలర్లో కూడా ఇది ఒక రకమైన పీచ్ కలర్ అండి. డిజిటల్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది.
పెద్ద చీర
పళ్ళు అండి. ఓకేనా? చాలా బాగుందండి శారీ. టోటల్గా శారీ అంతా అయితే ఇలా వస్తుందండి. ఓకేనా? రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
పెద్ద చీరే అండి ఇది. అంటే ఫోర్ మడతల మీద, నాలుగు నాలుగు మడతల మీద అర్థమైపోయింది మనకి. పళ్ళు అండి, పేస్టల్ కలర్ అండి ఇది. చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. బోర్డరు అంతా శారీ అంతా కూడా క్లాసీగా ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుందండి. రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. తీ నాన్న చకచక. ఇంకోటి వెంట వెంటనే కలర్ పెడితే నాకు అర్థం కాదు. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది అండి. చీర అయితే చాలా పెద్దగానే ఉందండి, పెద్ద చీరేనండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకేనా? బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది అండి. చిన్న చీర అయినా పర్లేదు అని అడ్జస్ట్ అవుదాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు రెండు వందల తొంభై తొమ్మిది అండి. లైట్ ఇది సిమెంట్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది మీకు. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. పళ్ళు అండి, డిజిటల్ డిజైన్ అండి, చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా? బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సూపర్ ఉందండి శారీ. ఇది వచ్చి యాష్, అదే సిమ్, అదే కాఫీ కలర్ అండి. పళ్ళు ఇలా వస్తుందండి, లైట్ కలర్ అండి, కాఫీ కలర్లో కూడా. శారీ ఇలా వస్తుందండి. బాగుంది కదా, చాలా బాగుంది.
నువ్వే
బాగుందండి చీర. దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే సూపర్ ఉందండి. ఇదిగోండి, కొంచెం చిన్న డ్యామేజ్ వచ్చింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. చీర పెద్దది వచ్చిందండి, చాలా బాగుంది నిజంగా, చాలా చాలా బాగుందండి. పళ్ళు పెద్ద చీరే వచ్చిందండి ఇది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది అండి. రెండు వందల తొంభై తొమ్మిదికి వచ్చేది కాదు ఇది, నిజంగా కానే కాదు. ఇవి వచ్చేసరికి మినిమం త్రీ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి, లేదంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. అయితే పళ్ళు మీకు చూపిస్తాను చూడండి. ఇదండి డిజిటల్ డిజైన్స్లో పళ్ళు ఇలా వచ్చింది. ఓకేనా? బాగుందండి శారీ. తీసే రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మినిమం టూ శారీస్, అది టూ కాదండి, త్రీ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి పళ్ళు, అసలు ఎంత బాగుందో ఈ శారీ, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. ఇది లెలిన్లో కాదు, ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, బాగుంది. లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది. లేదు ఆపోజిట్ బ్లౌజ్ ఈ కలర్ పర్పుల్ కలర్ వేసుకొని బ్లౌజ్ కుట్టు కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Three saris minimum three saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి, లేదంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. బాగుంది కదా, ఒక రకమైన కలరు శారీ బాగుందండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఓకేనా? రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. సూపర్ ఉందండి శారీ, వైట్ శారీ నిజంగా ఎంత బాగుందో. తిరగదిప్పి చూపిస్తున్నాను నాన్న మనం. ఇది బాగుందండి శారీ, టూ నైంటీ నైన్. ఓకేనా? అయితే త్రీ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
పింక్ కలర్ అండి. వీటిలో వచ్చిన కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి నిజంగా. దీనికి పళ్ళు లేదు, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. మేము లాంగ్ ఫ్రాక్లు కుట్టుకుంటాం, లేదు శారీకైనా సెట్ చేసుకోవచ్చు అనుకుంటే ఉందండి. శారీకి సరిపడా ఉంది చక్కగా. పళ్ళు అయితేనే లేదు, ఓకేనా? పళ్ళు అయితేనే లేదు కానీ శారీ సరిపడా ఉంది. రెండు వందల తొంభై ఐదు బాగుందండి శారీ అయితే, తొంభై తొమ్మిది బాగుంది. చీర అయితే చాలా బాగుందండి. జరుపు
భోజనం అయిందా?
శారీ ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండి శారీ. శారీ టోటల్గా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా, ఓకేనా? ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఇవి వచ్చేసరికి నాలుగున్నర కానించి ఐదున్నర దాకా ఉంటుందండి, ఓకేనా? అలా అయినా పర్లేదని అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. వచ్చాక తక్కువ వచ్చిందండి, నాలుగున్నర మీటర్ నాలుగు మీటర్లే వచ్చాయి అని మాత్రం అనగద్దు అడగద్దు. అలా ఇష్టమైతే బుక్ చేసుకోండి. నేను ముందే క్లారిటీగా ఎన్నిసార్లు చెప్తున్నాను అంటే ఎందుకు అంటే మీకు తెలియాలి కదండి, ఇవి ఈ రేటుకి వచ్చాయి కాదు కదా. నేను చెప్పి అమ్మేశాను అనుకోండి, నాకు రిటర్న్ రాదు ఐటెం. అయినా నేను రిటర్న్ తీసుకోను ఏదన్నా వచ్చినా కూడా. నాలుగు మీటర్లు నాలుగున్నర అని బుక్ చేసుకోండి. ఐటెం అయితే చాలా బాగుంది. చిన్న ముక్క ఒక మీటర్ ముక్క జాయిన్ చేసుకున్న చిన్న చీర ఏదైనా సపోజ్ వస్తే ఒక కొంచెం బొద్దుగుండే వాళ్ళు మాత్రం ఒక అర మీటర్ వేసుకోవాల్సి వచ్చిందండి ఖచ్చితంగా. శారీ అయితే చాలా బాగుంది, కొన్నిట్లకండి, అన్నిటికి కూడా కాదు, బాగుంది. ఇదిగోండి టోటల్గా ఇలా వస్తుంది శారీ, ఓకేనా? బాగుంది. మంచి బిస్కెట్ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ ఫ్లవర్స్ ఇచ్చాడు. పళ్ళు అయితే సూపర్ ఉంది, చాలా బాగుందండి పళ్ళు. ఇలా వచ్చింది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. బాగుందండి, చాలా బాగుంది, ఓకేనా? రెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి చాలా బాగుందండి. ఉమా ఆంటీ మీద అవ్వలేదు.
అవలేదు. నేను ఇరవై ఇరవై ఆరు వస్తా.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. శారీ మొత్తం కూడా డిజైన్ డిజిటల్ డిజైన్లో సూపర్ ఉందండి శారీ. లక్స్ గ్రీను శారీ అయితే బాగుంది, ఓకేనా? మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. చక్కగుచ్చమ్మ.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చక్కగా సన్న జరీ లైన్ వచ్చింది ఇందులో, అస్సలు గుచ్చుకోదండి. సూపర్ ఉందండి శారీ అయితే. ఓకేనా? బాగుందండి చీర, చాలా బాగుంది. లక్స్ గ్రీన్లో కూడా ఇంకా లైట్ కలర్ అండి. కలర్స్ అయితే మస్తు ఉన్నాయండి దీంట్లో కలర్స్ మాత్రం. పళ్ళు అండి, బార్డర్ వచ్చేసరికి మనకి ఈ ఈ కలర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. హాఫ్ వైట్ అండి, ఇది ఫుల్ వైట్ అండి. పర్పుల్ కలర్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. ఒకసారి చెక్క పెట్టుకో, అయిపోయింది. ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సూపర్ ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి టూ డబల్ నైన్ అండి. ఫ్రీ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి రెండు అయితే షిప్పింగ్ ఛార్జ్ నేను చెప్తాను, వేయాలండి. శారీస్ అయితే బాగుంటాయి. నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర. మేము ప్రతి వీలంత వరకు ఐదు ఖచ్చితంగా ఉంటుందండి. ఎక్కడో ఒక చోట ఒకటి దానికి రాలేదు అంటే అది మీరు అలా బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. సరేనా? అర్థం చేసుకోండి. ఓకేనా? బాయ్.